రంగారెడ్డి జిల్లాలో రియల్ భూం డాం అని పడిపోయింది. అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక సంక్షోభానికి తోడు పెరిగిన భూముల ధరలు, హైడ్రా కూల్చివేతలతో ఆస్తుల క్రయ విక్రయాలపై తీవ్ర ప్రభావం చూపాయి. రెండేళ్లతో పోలిస్తే ప్రస్తుతం ఆస్తుల రిజిస్ట్రేషన్ల సంఖ్య భారీగా తగ్గింది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి జూలై వరకు జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష నలభై ఏడు వేల తొంభై ఒక్క ఆస్తులకు రిజిస్ట్రేషన్లు కాగా వీటి ద్వారా రెండు లక్షల నూట యాభై ఏడు పాయింట్ ఆరు సున్నా కోట్ల ఆదాయం సమకూరింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూలై ఆఖరి వరకు ఒక లక్ష యాభై వేల రెండు వందల నలభై ఏడు రిజిస్ట్రేషన్లు కాగా వీటి ద్వారా రెండు వేల నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు రాగా తాజాగా ఏడు నెలల్లో ఒక లక్ష నలభై ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు డాక్యుమెంట్ల ద్వారా రెండు వేల ఐదు వందల పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు వచ్చాయి. గత ఏడాది తొలి ఏడు నెలలతో పోలిస్తే ఈసారి ఆస్తుల రిజిస్ట్రేషన్ల సంఖ్య భారీగా తగ్గినప్పటికీ ఆదాయం పెరగడం విశేషం. కోవిడ్ సంక్షోభం తర్వాత రియల్ బూమ్ ఒక్కసారిగా ఆకాశాన్ని అంటింది. నగరానికి ఆనుకుని ఉన్న Kokapet, Narsingi, Gachibowli, శేరిలింగంపల్లి, శంకర్పల్లి, మొయినాబాద్, రాజేంద్రనగర్, శంషాబాద్, సరూర్ నగర్, ఎల్బీ నగర్, పెద్ద అంబర్పేట్, బడంగ్పేట్, బండ్లగూడ జాగీర్, మణికొండ, తుక్కుగూడ, ఆదిబట్ల, కొత్తూరు, మహేశ్వరం తదితర ప్రాంతాల్లో ధరలకు ఒక్కసారిగా రెక్కలొచ్చాయి. కోకాపేటలో ఎకరం ఏకంగా వంద కోట్లకు పైగా పలికింది. ఓఆర్ఆర్కు అటు ఇటుగా కొత్తగా అనేక గేటెడ్ కమ్యూనిటీలు, విల్లా ప్రాజెక్టులు, హైరేంజ్ అపార్ట్మెంట్లు వెలిశాయి. వీటిలోని ఫ్లాట్లు, ఇళ్లు, ఖాళీ స్థలాలు కొనుగోలు చేసేందుకు నగరవాసులే కాకుండా దేశ విదేశాల్లో స్థిరపడిన ఎన్ఆర్ఐలు, బహుళజాతి కంపెనీలు ఆసక్తి చూపాయి. ఫలితంగా రోజుకు సగటున ఏడు వందల యాభై నుంచి వెయ్యి ఆస్తుల రిజిస్ట్రేషన్లు జరిగేవి. రిజిస్ట్రేషన్ ఛార్జీల రూపంలో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం సమకూరేది. అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక సంక్షోభానికి తోడు ఎన్టీఎల్ బఫర్ జోన్లలో వెలిసిన అక్రమ నిర్మాణాల కూల్చివేతలతో ఆస్తుల అమ్మకాలు మందగించాయి. రిజిస్ట్రేషన్ల సంఖ్య గణనీయంగా తగ్గి ఆ శాఖ ద్వారా ప్రభుత్వానికి సమకూరాల్సిన ఆదాయం ఆశించిన స్థాయిలో రావడం లేదు. భవిష్యత్తుపై ఆశతో భూములపై భారీగా పెట్టుబడి పెట్టిన చిరు వ్యాపారులు తమ వెంచర్లలోని ఖాళీ స్థలాలు అమ్ముడుపోక ఆర్థికంగా చితికిపోతున్నారు. అప్పటి వరకు రియల్టర్లపై ఆధారపడిన కమిషన్ ఏజెంట్లు ప్రస్తుతం విలవిల్లాడిపోతున్నారు. ఒకప్పుడు ఖరీదైన కార్లు, విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వారు ప్రస్తుతం రోజువారీ ఖర్చుల కోసం తమ వద్ద ఉన్న ఆస్తులు, బంగారు ఆభరణాలు బ్యాంకుల్లో తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి నెలకొంది. ఉపాధి లేకపోవడంతో కొంతమంది ప్రత్యామ్నాయ మార్గం ఎంచుకోగా మరికొంతమంది జీవితాలు రోడ్డున పడ్డాయి.